పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం రాత్రి ఒంటిగంట నాలుగో భాగం చూద్దాం. విశాలమైన ట్రంక్ రోడ్ మీద ఇరవై నాలుగు మైళ్ళ ప్రయాణం చేశాడు కమిషనర్ గిరి. చీకటి పడింది. ఇంకా ఎంత దూరం వెళ్ళాలి? కార్లు, లారీలు, బస్సులు రోడ్డు మీద ఇటూ అటూ వెళుతూనే ఉన్నాయి. రియర్ వ్యూ మిర్రర్లో చూస్తూనే ఉన్నాడు, తన వెనక ఎవరైనా వస్తున్నారా అని. ఎవరూ రావడం లేదు. ఉత్తరంలో రాసినట్లు ఇరవై ఐదు మైళ్ళ స్పీడులో వెళుతున్నాడు. ఎదురుగా రోడ్ పక్కన ఒక కారు ఆగి ఉన్నది. ఆ కారు పక్కన ఇద్దరు, ఒక ఆడది ఒక మగాడు నిలుచున్నారు. ఆ స్త్రీ చేయి చూపించింది ఆగమని. వాళ్ళ కారు వెనకే ఆగాడు గిరి. తన కారు హెడ్లైట్స్ కాంతిలో వాళ్ళ మొహాలు కనిపించకుండా ముందున్న కారు బ్యానెట్ వెనక నిలుచున్నారు వాళ్ళు. గిరి కారు దిగుతున్నాడు. లైట్లు ఆర్పేయండి కేక వేసింది ఆమె. గిరి కారు దీపాలు ఆర్పేశాడు. బాగా చీకటిగా ఉంది. ఎదురుగా ఉన్న కారు దగ్గరికి వెళ్ళాడు. కారు ఎక్కి కూర్చోండి అన్నదామె. గిరి కారు ఎక్కాడు. ఆమె గిరి పక్కన కూర్చున్నది. ఆ మగతను డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. అప్పుడు కూడా వాళ్ళ మొహాలు గిరికి కనిపించలేదు. దయచేసి చేయి చాపండి అన్నదామె. ఎందుకు? ఇంజెక్షన్ ఇవ్వాలి. ఇంజెక్షనా? డ్యామ్ you, ఎంత ధైర్యం అన్నాడు గిరి. క్షమించండి, మీకు మార్ఫియా ఇంజెక్షన్ ఇవ్వమని నాకు ఆదేశం వచ్చింది. మీరు ఇంజెక్షన్ తీసుకోని పక్షంలో మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి వీలులేదు. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఈ క్షణాన మీ ఇద్దరిని అరెస్టు చేసి. తెలుసు, మమ్మల్ని అరెస్టు చేయవచ్చు, కానీ మీ అబ్బాయి విషయం ఆలోచించారా అడిగిందామె. గిరి కోపం దిగమింగాడు. ఇంతవరకు వచ్చాక ఎప్పుడు ఎదురు తిరగడం ఎందుకు అనుకుని చేయి చాపాడు. ఇంజెక్షన్ ఇచ్చింది. కారు వెళుతోంది. కమిషనర్ గిరికి నిద్ర వస్తోంది. వెనక్కి ఆనుకున్నాడు. అతనికి మెలకువ వచ్చేసరికి అంతా చీకటిగా ఉంది. కారులో లేడు. మంచం మీద పడుకునున్నాడు. బద్ధకంగా లేచి కూర్చున్నాడు. కన్ను పొడుచుకున్న ఏమీ కనిపించని చీకటి. హలో హలో అరిచాడు. లేచారా? Very good. మీ పక్కనున్న బల్ల మీద ఓ ఫ్లాస్కు ఓ గ్లాసు ఉన్నాయి. ఫ్లాస్కులో వేడి కాఫీ ఉంది, తాగండి. నేను కాఫీ తాగడానికి రాలేదు ఇక్కడికి. మిస్టర్ గిరి ప్లీజ్ కొంచెం కాఫీ తాగండి. కాఫీ తాగిన తర్వాత మీ కళ్ళకి గంతలు కడతాను. తర్వాత మిమ్మల్ని నడిపించుకుని తీసుకువెళతాను. మీ అబ్బాయి ఉన్న గది ముందుకి అక్కడ గంతులు తీసేస్తాను. మీరు గదిలోకి వెళ్ళి మీ అబ్బాయిని చూడవచ్చు. మీరు మీ భార్య ఊరికి వెళ్ళారని, మీరు తిరిగి వచ్చేటంత వరకు తనని స్నేహితుల దగ్గర వదిలారని అనుకుంటున్నాడు మీ అబ్బాయి. మీరు కూడా అలాగే మాట్లాడండి. కమిషనర్ గిరి కాఫీ తాగాడు. గ్లాసు బల్ల మీద పెట్టాడో లేదో వెనక నుంచి రెండు చేతులు అతని మొహం మీదకి వచ్చాయి. స్టడీ మిస్టర్, కళ్ళకి గంతలు కడుతున్నాను అన్నాడు వెనక నుంచి. అతను గంతలు బిగించాడు. గిరికి సిగరెట్ ఇచ్చి, సిగరెట్ తాగండి, నర్వస్ స్టడీ అవుతాయి అన్నాడు. చెయ్యి పట్టుకుని నడిపించాడు కుడివైపు, ఎడంవైపు, మళ్ళీ ఎడంవైపు, కుడివైపు వెళ్ళి వెనక్కి రెండు మెట్లు దిగారు. మళ్ళీ రెండు మెట్లు ఎక్కారు. జ్ఞాపకం పెట్టుకోవడానికి చాలా ప్రయత్నించాడు గిరి. ప్రయోజనం లేకపోయింది. సార్ వచ్చేశాము. ఇప్పుడు మీ కళ్ళగంతలు తీస్తాను, వెనక్కి తిరగకండి. తలుపు తట్టగానే తలుపు తీస్తారు. లోపలికి వెళ్ళి అరగంట ఉండండి. అరగంట తర్వాత నేను వచ్చి తలుపు తడతాను, బయటికి రండి అంటూ కళ్ళగంతలు తీసేసి తలుపు తట్టాడు ఆ మనిషి.
రండి కమిషనర్ అన్నది ఓ స్త్రీకంఠం. క్షణంలో తలుపు తెరుచుకుంది. గిరి గది లోపల అడుగుపెట్టాడు. నాన్నా నాన్నా ఎప్పుడు వచ్చావు అంటూ రమేష్ ఒక్క ఉరుకును వచ్చి తండ్రి మెడని చుట్టేశాడు. అమ్మ ఏది, రాలేదేం అడిగాడు. ఇంకా ఊరు నుంచి రాలేదు. నేను మళ్ళీ ఊరికి వెళ్ళాలి. ఇంకో వారం పది రోజుల్లో ఇద్దరం వచ్చి నిన్ను తీసుకెళ్తాము అంటూ గదంతా పరీక్షగా చూశాడు గిరి. ఒక చిన్న మంచం, ఒక పెద్ద మంచం, వాటి మీద పరుపులు, పరుపుల మీద తెల్లటి దుప్పట్లు, కింద తివాచీ, ఆ తివాచీ మీద ఆట వస్తువులు, బొమ్మల పుస్తకాలు, ఓ పక్కన రేడియో, పైన సీలింగ్ ఫ్యాన్. రమేష్ చిక్కిపోయినట్లుగాని బెంగ పెట్టుకున్నట్లుగాని కనిపించలేదు. ఎలా ఉన్నావు అడిగాడు కొడుకుని. బావుంది నాన్న, ఇక్కడ ఈ ఆంటీ ఎప్పుడూ నా దగ్గరే ఉంటుంది. నాకు నిద్ర పట్టేంత వరకు కథలు చెబుతుంది. నాతో భలే ఆటలు ఆడుతుంది. శోభన్ అనే ఇంకో అబ్బాయి ఉన్నాడు. వాడు నేను రోజు టేబుల్ టెన్నిస్ ఆడతాం నాన్న. నీ పేరేమిటమ్మా అడిగాడు గిరి ఆమెని. పేరెందుకు, రమేష్ ఆంటీని అన్నది నవ్వుతూ. ఇరవై ఏళ్లుంటాయి. మంచి రంగు, చక్కని మొహం, తెలివైన కళ్ళు. వాణ్ణి మేము తీసుకువెళ్లేంతవరకు జాగ్రత్తగా చూడమ్మా. ఆ విషయంలో మీరు దిగులు పడకండి. రమేష్ కులాసాగా ఉంటాడు అన్నదామె. అరగంట ఇట్టే గడిచిపోయింది. తలుపు చప్పుడయింది. వస్తాను రమేష్, మళ్ళీ ఇవాళ ఊరికి వెళ్ళాలి. ఇంకో వారం రోజుల్లో నేను మీ అమ్మ వస్తాము అన్నాడు గిరి. నేను నీతో స్టేషన్కి రానా అడిగాడు రమేష్. నేను కారులో వెళుతున్నాను, నువ్వు ఆంటీ దగ్గర ఉండు, కథలు చెబుతుంది అని చటుక్కున కొడుకుని ఎత్తుకుని ముద్దు పెట్టుకుని దింపి తలుపు తెరుచుకుని బయటకు వెళ్ళిపోయాడు గిరి. ఎవరో గది తలుపు మూసేశారు. బయట నడవాలో అంతా చీకటిగా ఉంది. మళ్ళీ గంతలు కట్టాలి అన్నాడు ఎవడో వెనక నుంచి. గంతలు కొట్టి కొంచెం దూరం నడిపించాడు. కూర్చోండి అన్నాడతను. గిరి కూర్చున్నాడు. కళ్ళకి కట్టిన గంతలు తీసేశాడు. అతనికి ఎదురుగా విశాలమైన బల్ల. బల్ల వెనక ఎవరో కూర్చుని ఉన్నారు. అతని మొహం కనిపించడం లేదు. బల్ల మీద ఉన్న టేబుల్ లైట్ వెలుగు గిరి మొహం మీద పడుతోంది. మీ అబ్బాయికి ఎటువంటి హాని జరగలేదని, కులాసాగా ఉన్నాడని తెలుసుకున్నారు కదా అన్నాడు అతను స్వచ్ఛమైన ఇంగ్లీషులో. Thank you అన్నాడు గిరి. మీ అబ్బాయి మళ్ళీ మీ దగ్గరికి వచ్చేంత వరకు ఇంత జాగ్రత్తగాను ఇంత ఆపేక్షతోనూ చూసుకుంటామని హామీ ఇస్తున్నాను. Very good. అసలు విషయం చెప్పండి, ఎంత కావాలి అడిగాడు కమిషనర్ గిరి. ఆ మనిషి నవ్వాడు. డబ్బు కాదు మిస్టర్ గిరి, పొరబడుతున్నారు. డబ్బు కోసమైతే కొన్ని వందల జీతగాడి పిల్లవాడిని ఎత్తుకురావడం దేనికి? కోటీశ్వరుడు హీరాలాల్ పిల్లవాడు ఉన్నాడుగా. నోనో, మాకు డబ్బు అవసరం లేదు. అయితే ఏం కావాలో చెప్పండి అడిగాడు గిరి. చెబుతాను, జాగ్రత్తగా వినండి. మాతో సహకరిస్తారని, మీ కొడుకు త్వరలో మీ దగ్గరికి వస్తాడని ఆశిస్తున్నాను అని చెప్పడం ప్రారంభించాడు అతను. పొద్దున పది గంటలయింది. క్రితం రాత్రి తను రమేష్ని చూసి వచ్చినట్లు భార్యకి చెప్పలేదు గిరి. చెబుదామా వద్దా అని ఇంకా ఆలోచిస్తున్నాడు. చెబితే ఆమె మొహంలో, ఆమె ప్రవర్తనలో కలిగే మార్పును బట్టి అందరికీ తెలిసిపోతుంది. చెప్పకపోతే దిగులుతో ఇంకా కృషించిపోతుంది. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నాడు.
అంతలో జవాను వచ్చి ఓ విజిటింగ్ కార్డు ఇచ్చాడు కమిషనర్ గిరికి. వైఆర్ రామయ్య అని రాసి ఉంది ఆ కార్డు మీద. ఎవరు, ఎందుకు అడిగాడు జవాన్ని విసుగ్గా. చెప్పలేదు సార్, మీకు ఇవ్వమన్నారు, మీతో అవసరంగా మాట్లాడలేట చెప్పాడు జవాన్. సరే పిలుచుకురా అని వసారా వైపు చూశాడు గిరి. నిమిషం తర్వాత ఒక ఆయన్ని వెంటబెట్టుకుని వచ్చాడు జవాన్. మంచి పొడుగు, వయసు మీరడం వల్ల వంగి నడుస్తున్నాడు. తెల్లని జుట్టు, చెవుల మీద కూడా తెల్లని వెంట్రుకలు, కళ్ళకి అద్దాలు, చేతిలో కర్ర, సంచి, లాల్చీ తొడుక్కుని పైన ఉర్ర ఉత్తరీయం వేసుకున్నాడు. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు గిరిని చూసి. కూర్చోండి అని నిమిషమాగి ఎస్ అన్నాడు గిరి. మీతో విడిగా మాట్లాడాలి అన్నాడాయన. ఇక్కడ మీరు నేను తప్ప ఇంకెవరూ లేరుగా, చెప్పండి. క్షమించండి, ఇంతకన్నా ప్రైవసీ కావాలి, మీ ఆఫీసు గదిలోకి వెళదాం అన్నాడాయన. కమిషనర్ గిరి చాలా విసుగ్గా చూశాడు. విషయమేమిటో సూచనగానైనా చెప్పండి అన్నాడు. థౌజండ్ అపాలజీస్, శ్రమ అనుకోకండి, మీ ఆఫీసు గదిలోకి అంటూ లేచాడు ఆ వృద్ధుడు. వయసులో అంత పెద్దవాడైన మనిషిని కసురుకోవడం గాని వెళ్ళిపోమ్మనడం గాని ఇష్టం లేక కమిషనర్ గిరి లేచి ఆల్ రైట్ అని పక్కనే ఉన్న ఆఫీసు గదిలోకి దారితీశాడు. గిరి వెనకే వెళ్ళాడు ఆ వృద్ధుడు. తలుపు మూసి చెప్పండి అన్నాడు గిరి. ఇలా మారువేషంలో మీ దగ్గరకు వచ్చినందుకు క్షమించాలి అన్నాడు యుగంధర్ తన అసలు కంఠస్వరంతో. అంతసేపు గొంతు మార్చి మాట్లాడాడు. Detective Yugandhar, what is this? నన్ను కలుసుకోవడానికి మారువేషమా? ఇంత రహస్యమా? అవసరమయ్యాయా అన్నాడు గిరి ఆశ్చర్యంతో. అవును, అవసరమైంది. ఎందుకు అడిగాడు గిరి. ఏం జరిగింది, ఏం కావాలన్నారు అడిగాడు యుగంధర్. గిరి మొహం చిట్లించాడు. అంతా అయోమయంగా ఉంది నాకు. మీరు ఇలా మారువేషంలో రావడమేమిటి? ఏం జరిగింది, ఏం కావాలన్నారు అని అడగడమేమిటి? నాకేమీ అర్థం కావడం లేదు అన్నాడు. మిస్టర్ గిరి, నాకు తెలిసిన విషయాలు చెబుతాను వినండి. నిన్న సాయంకాలం మీరు ఒంటిగా ఇంటి నుంచి బయలుదేరారు. మౌంట్ రోడ్ పోస్టాఫీసులో ఉన్న ట్రంక్ కాల్ ఫోన్ బూత్లో అరగంట నిలుచున్నారు. మీరు అక్కడ ఉండగా ఒక కుర్రవాడు, బహుశా న్యూస్ పేపర్లు అమ్మే కుర్రాడు, మీ కారు డ్రైవింగ్ సీట్లో ఒక కవరు పడేశాడు. మీరు ఆ కవరు తీసుకుని చదివి అక్కడి నుంచి ఇందిరా థియేటర్లోకి వెళ్ళి కారు పార్కింగ్ స్పేస్లో ఆపి పక్కన ఉన్న అంబాసిడర్ కారు ఎక్కి మీరే డ్రైవ్ చేసుకుంటూ గ్రాండ్ ట్రంక్ రోడ్డు మీదకి వెళ్ళారు. సాయంకాలం ఆట అయిపోయిన తర్వాత ఎవరో యూనిఫామ్లో ఉన్న డ్రైవర్ మీ కారు ఎక్కి న్యూ ప్యాలెస్ థియేటర్కి వెళ్ళి ఆపాడు. రాత్రి ఒంటి గంటకి పది నిమిషాల ముందు, అంటే సినిమా పూర్తయ్యేలోగా మీరు వెళ్ళిన అంబాసిడర్లో మీరు న్యూ ప్యాలెస్ థియేటర్కి వచ్చి ఆ అంబాసిడర్ కారు అక్కడ వదిలి మీ కారు ఎక్కి మీ ఇంటికి వెళ్ళిపోయారు. ఆ అంబాసిడర్ కారుని యూనిఫామ్లో ఉన్న డ్రైవర్ టీ నగర్ ఆటోమొబైల్ వర్క్షాప్కి తీసుకెళ్ళిపోయాడు అని యుగంధర్ ఐదు నిమిషాలు మౌనంగా ఉండి, మీరు నాకు టెలిఫోన్ చేసి రాత్రి ఏం జరిగినది, బ్లాక్మెయిలర్స్ మిమ్మల్ని ఏమడిగినది చెప్తారనుకున్నాను. తొమ్మిది గంటలైనా మీరు ఫోన్ చేయకపోయేసరికి మారు వేషం వేసుకుని వచ్చాను.
నిన్న రాత్రి ట్రంక్ రోడ్ మీద మీ కారును వెంబడించి మీరు ఎక్కడికి వెళుతున్నది కనుక్కోపోవడానికి కారణము, ఇప్పుడు మారువేషంలో రావడానికి కారణము చెబుతాను. రాత్రి నేను మిమ్మల్ని వెంబడించి ఉంటే ఆ బ్లాక్మెయిలర్స్ని మీరు కలుసుకునే అవకాశం ఉండేది కాదేమో. ఇప్పుడు నేను మారువేషంలో కాక మామూలుగా మీ ఇంటికి వచ్చి ఉంటే మీరు నాతో నిజం చెప్పేశారని ఆ బ్లాక్మెయిలర్స్ అనుకుని మీ అబ్బాయికి ఏదైనా హాని చేయవచ్చు అన్నాడు యుగంధర్. కమిషనర్ గిరి చాలా కోపంగా చూశాడు యుగంధర్ని. మీరు చీఫ్ కమిషనర్ ఆఫ్ పోలీస్ని వెంటాడారా? ఎంత అహంకారం అన్నాడు. ప్లీజ్ శాంతించండి. మీరు ఇప్పుడు నన్ను ఏమన్నా నేను పట్టించుకోను. మీరు ఎంతో చిత్తక్షోభలో ఉన్నారు కనుక. మిస్టర్ యుగంధర్ ప్లీజ్ వెళ్ళిపోండి. మీతో మాట్లాడవలసింది ఏమీ లేదు. యుగంధర్ కుర్చీలో నుంచి లేవలేదు. కమిషనర్ని జాలిగా చూశాడు. మిస్టర్ గిరి, మీరు నేను పద్నాలుగేళ్ల నుంచి స్నేహితులం. మీ సర్వీస్ రికార్డు నాకు తెలుసు. ధర్మము న్యాయము అతిక్రమించకుండా ఇన్నేళ్లు మీరు పోలీసు సర్వీసులో ఉన్నారు. అటువంటి మీరే మీ అబ్బాయి రమేష్ మీద ఉన్న ప్రేమ వల్ల ఏదో నేరం చేయడానికి పూనుకుంటున్నారంటే నమ్మలేకుండా ఉన్నాను. మీ స్నేహితుణ్ణి నేను మిమ్మల్ని నేరం చేయనివ్వను అన్నాడు. పోలీస్ కమిషనర్ గిరి ఏమీ జవాబు చెప్పలేక తల రెండు చేతుల్లో పట్టుకుని బల్ల మీదకి వాల్చాడు. మిస్టర్ గిరి, ఒక మీ అబ్బాయినే కాదు, ఇంకా ఎంతోమందిని ఎత్తుకుపోయారు. వాళ్ళ వాళ్ళనందరినీ ఈ బ్లాక్మెయిలర్ ఈ పాటికి కలుసుకుని తనకి కావలసిందేమిటో చెప్పి ఉంటాడు. కానీ వాళ్ళకెవ్వరికీ నాకు కానీ పోలీసులకు కానీ నిజం చెప్పే ధైర్యం ఉండదు. నిజం చెప్పి తాము ప్రేమించిన వాళ్ళ ప్రాణాలకి హాని కలిగించలేరు. మీ విషయం వేరు. మీరు పోలీస్ ఆఫీసర్, ఉన్నతోద్యోగి. నేరాలు జరగకుండా చూడడం మీ బాధ్యత. నేరం చేసిన వాళ్ళని పట్టుకోవడం మీ డ్యూటీ. మీకు ధైర్యం ఎక్కువ. మీ విద్యుత్ ధర్మం మీద మీకు భక్తి ఉంది. అటువంటి మీరే. గిరి తల విదిలుస్తున్నాడు. నాలో నమ్మకం ఉంచండి. మీ అబ్బాయికి ఎటువంటి హాని జరగనివ్వను. మీరు నాకు నిజం చెప్పితే పొరపాటునైనా బయటకు పడనివ్వను. బయటపడనివ్వకుండా ఆ దుర్మార్గుల్ని పట్టుకుంటాను. కమిషనర్ గిరి తల ఎత్తాడు. అందుకే మిమ్మల్ని ఈ గదిలోకి మనం మాట్లాడే రహస్యం ఎవరూ తెలియక ఉండడం ఎందుకు తీసుకువచ్చాను. యుగంధర్, మిమ్మల్ని కలుసుకున్నట్లు ఎవరికీ తెలియదు. నాకు మీరు చెప్పినట్లు ఎవరికీ తెలియదు. ఎవరో వైవి రామయ్య ఏదో పని మీద వచ్చి మీతో మాట్లాడి వెళ్ళాడు అనుకుంటారు. పోలీస్ కమిషనర్ కళ్ళల్లో ఆశ వెలిగింది. అంతలో టెలిఫోన్ మోగింది. గిరి రిసీవర్ తీసుకుని, ఎస్ గిరి హియర్. ఎవరు? డిటెక్టర్ యుగంధరా? ఆ అవును అని రిసీవర్ యుగంధర్కి అందించాడు. ఆశ్చర్యంతో యుగంధర్ రిసీవర్ తీసుకున్నాడు. Good morning mister Yugandhar. అనవసరమైన శ్రమ. తిరిగి వెళ్ళేప్పుడైనా అతికించుకున్న మీసాలు తీసేయండి. దయచేసి రిసీవర్ మిస్టర్ గిరికి ఇవ్వండి. అవతల నుంచి మాట్లాడడం వినిపించింది. మీరెవరు? అడిగాడు యుగంధర్. చిన్న నవ్వు. రిసీవర్ మిస్టర్ గిరికి ఇవ్వండి. యుగంధర్ రిసీవర్ గిరికి ఇచ్చాడు. లేదు, నాకు తెలియదు, చెప్పలేదు, చెప్పను అని గిరి రిసీవర్ పెట్టేసి లేచి నిలుచున్నాడు. మీరు నా దగ్గరికి వచ్చినట్లు ఎవరికీ తెలియదన్నారు మిస్టర్ యుగంధర్. ఇంకైనా దయచేసి వెళ్ళండి, మీతో మాట్లాడవలసింది ఏమీ లేదు అని గదిలో నుంచి వెళ్ళిపోయాడు.
పోలీస్ కమిషనర్ గిరి కూడా వాళ్ళకి బెదిరిపోతాడని అనుకోలేదు అన్నాడు రాజు. కన్న కొడుకు కదా, ప్రేమ అలాంటిది. ఆయన్ని తప్పు పట్టడానికి వీల్లేదు. పూర్తిగా వాళ్ళకి లొంగిపోయాడో లొంగిపోయినట్లు నటించి వాళ్ళని పట్టుకునేందుకు ఏదైనా పన్నాగం పన్నుతున్నాడో మనకి తెలియదు. ఏదైనా గిరి ద్వారా మనకి ఏమీ తెలియదు అన్నాడు యుగంధర్. ఇవాళ కమిషనర్ డ్యూటీలో చేరాడట, మీకు తెలుసా? తెలుసు. మనం ఈ విషయం ఐజీతో మాట్లాడితే అన్నాడు రాజు. ప్రయోజనం లేదు. కమిషనర్ ఐజీకి మాత్రం చెబుతాడా? గిరిని ఓ కంట కనిపెడుతూ ఉంటారుగా అన్నాడు రాజు. ఇన్నేళ్ల పోలీసు శిక్షణలో ఉన్న గిరి అంత సులభంగా బయటపడతాడా? మనం వేరే ఇంకో పథకం ఆలోచించాలి అన్నాడు Yugandhar. Hiralal secretary Mohan Das the great national బ్యాంకుకి వెళ్ళి హీరాలాల్ చెప్పిన పని ముగించుకుని కారు దగ్గరికి వచ్చాడు. సాయంకాలం నాలుగు గంటలకి. మిస్టర్ మోహన్ దాస్ అన్నారు వెనక నుంచి ఎవరో. ఎస్ అని వెనక్కి తిరగబోయాడు మోహన్ దాస్. అంతలో అతని వీపు మీద చెయ్యబడింది. వీపులో ఏదో గట్టిగా తగిలింది. చెప్పినట్లు చెయ్యి, లేకపోతే పిస్తోలుతో వీపు తూట్లు పడేట్లు కాలుస్తాను అన్నాడు వెనక నుంచి. ఏమిటిది అని ఇంకా ఏదో అనబోతుండగా, ఆఖరిసారి చెబుతున్నాను, ప్రాణం మీద ఆశ ఉంటే చెప్పినట్లు చెయ్యి అన్నాడు వెనక నిలబడ్డ మనిషి. ఇక మోహన్ దాస్ ఎదురు తిరగలేదు. డ్రైవర్ సీట్లో కూర్చో. మోహన్ దాస్ కిక్కురమనకుండా డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. పిస్తోలు పట్టుకున్న మనిషి వెనక సీట్లో కూర్చుని పోని అన్నాడు. ఎక్కడికి? తిన్నగా పోని. నువ్వు ఎవరివో, నన్ను ఎందుకిలా బెదిరిస్తున్నావో నాకు తెలియడం లేదు. తెలుస్తుంది, డ్రైవ్ చెయ్యి. చిత్రాంద్రిపేటలో ఒక గేటు తెరిచి ఉంది. కారును తిన్నగా లోపలికి తీసుకువెళ్ళమని చెప్పాడు మోహన్ దాస్కి. అతను ఆ ఆజ్ఞ పాటించక తప్పలేదు. కారు దిగి ఇంట్లోకి వెళ్ళగానే ఎవరో తలుపు మూసేశారు. మరుక్షణం మోహన్ దాస్ దవడ మీద పెద్ద దెబ్బ పడింది. ఆ దెబ్బకి అతను కింద పడ్డాడు. మీరెవరు? నన్నెందుకిలా కొడుతున్నారు? అడిగాడు తనని బెదిరించి అక్కడికి తీసుకువచ్చిన మనిషిని. ఆ ఇంట్లో ఉన్న మనిషిని పరీక్షగా చూస్తూ. వాళ్ళని ఇది వరకు తను చూసిన గుర్తులేదు. మేము ఎవళ్ళమైతేనేం నీ పాలిట యముళ్ళం అరిచాడు వాళ్లలో ఒకడు. మీకేం కావాలి? నన్నెందుకు ఇక్కడికి తీసుకువచ్చారు? బెదురుతూ అడిగాడు మోహన్ దాస్. హీరాలాల్ కొడుకు శోభన్ని ఎక్కడ దాచావో చెప్పు. మోహన్ దాస్ ఒక్క నిట్టూర్పు విడిచి నాకేం తెలుసు అన్నాడు. అతను ఆ పూ మాట పూర్తి అనకముందే చెల్లుమని అతని నోటి మీద దెబ్బ తగిలింది. మేము పోలీసులం కాదు, మాకు ఎవిడెన్స్ యాక్ట్ వర్తించదు. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్తో మాకు సంబంధం లేదు. నీ నుంచి నిజం బయటపడేంత వరకు నిన్ను నానా హింసలు పెడతాము. మీరు ఎన్ని హింసలు పెట్టినా నాకు తెలియని విషయాలు ఎలా చెప్పగలను అన్నాడు మోహన్ దాస్. నీకు నిజంగా తెలియకపోతే నీ కర్మ, నరక బాధపడి మా చేతుల్లో చస్తావు. మోహన్ దాస్ వాళ్ళిద్దరి మొహాలు చూశాడు. చాలా క్రూరంగా ఉన్నాయి. దయాదాక్షిణ్యాలు ఏ కోశానా లేవు వాళ్లలో. మీరేదో పొరబడుతున్నారు. నిజంగా నాకేమీ తెలియదు. కావలిస్తే హీరాలాల్ గారిని అడిగి చూడండి. ఆయనకి నా మీద ఎటువంటి అనుమానమూ లేదు అన్నాడు మోహన్ దాస్. వాళ్ళల్లో ఒకడు విరగబడి నవ్వాడు. మోహన్ దాస్ బెదిరిపోయాడు. నీ ముఠా వాళ్ళు చెప్పినట్లు చేస్తావన్నాడు. అదంతా మాకు తెలుసులే అన్నాడు. మీకు తెలుసా? ఎలా తెలుసు? ఎవరు చెప్పారు? హీరాలాల్ చెప్పారా? కంగారుగా అడిగాడు మోహన్ దాస్. వెంటనే తను బయటపడిపోయానని తెలుసుకుని నాలిక కొరుక్కున్నాడు.
ఏమీ తెలియని అమాయకుడివి కదూ నువ్వు అని ఫెడీమని దవడ పగిలేటట్లు ఇంకో దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బకి మోహన్ దాస్ చెవులు గింగురుమన్నాయి. ఒక నిమిషం పాటు కళ్ళు చీకట్లు కమ్మాయి. శోభన్ని ఎక్కడ దాచింది నిజంగా నాకు తెలియదు అన్నాడు. నీకు తెలిసిందేమిటో చెప్పు. మీకు తెలిసిందే నాకు తెలుసు. మాకేం తెలుసో నీకు అనవసరం. నీకు తెలిసింది చెప్పు. నువ్వు నిజం చెబుతున్నావో లేదో మాకు తెలుస్తుంది. మోహన్ దాస్ దవడ రుద్దుకుంటూ, నేను నిజం చెబుతున్నాను, ఏమీ దాచటం లేదు. వినండి. ఐదేళ్ల నుంచి నేను హీరాలాల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. నా జీతం మూడు వందలు. వారింట్లో నాకు ఓ గది ఇచ్చారు. భోజనం అక్కడే. నేను ఎంఏ ఎకనామిక్స్ పాస్ అయ్యాను. హీరాలాల్ నోట్లలో మునిగిపోతున్నాడు. కానీ నా జీతం పది రూపాయలు కూడా పెంచడు. హీరాలాల్ కాల్చే ఇంపార్టెంట్ సిగరెట్లకి నెలకి నాలుగు వందలు ఖరీదు చేస్తాయి. నా కడుపు మండిపోయేది. ఏమిటి అన్యాయం? ఒక మనిషికి అంత డబ్బు ఎందుకు? ఇంతమంది డబ్బు లేకుండా బాధపడడం ఏంటి? ఆ డబ్బంతా శ్రమపడి సంపాదించలేదు హీరాలాల్. తన తోటి మానవుల రక్తమాంసాలు పిండి. ఆ సిద్ధాంతాలన్నీ మాకు అనవసరం. అసలు సంగతి చెప్పు. సమాన సంపద సమాన భోగం ఆదర్శంగా పెట్టుకున్న ఒక రాజకీయ పార్టీలో సభ్యుడిగా చేరాను రెండేళ్ల క్రితం. తర్వాత ప్రజాస్వామ్య పద్ధతులలో తమ పార్టీ వ్యవహరిస్తుందని పైకి చెప్పేవాళ్ళు. వాళ్లలో ఒక కూటమి ఏర్పడింది. ఆ పక్షం వాళ్ళు ప్రజాస్వామ్య పద్ధతులు అవలంబిస్తే కొన్ని దశాబ్దాలు పడుతుందని, ఇతర విధానాలు అవలంబించి విప్లవం తీసుకురావాలని ప్రబోధించారు. అసలు విషయం చెప్పు. నేను కూటంలో చేరాను. హీరాలాల్ కొడుకుని ఎత్తుకుపోవడానికి, తర్వాత హీరాలాల్ డబ్బు కాజేసి బేదలకు పంచిపెట్టడానికి ఒక పన్నాగం పన్నారు. అందుకు నన్ను సహాయం చేయమన్నారు. ఏం చేయమన్నారు? రాత్రి వీధి తలుపు తెరిచి ఉంచమన్నారు. తర్వాత తలుపు మూసి గడియపెట్టి తాళం వేయమన్నారు. అంటే హీరాలాల్ కొడుకుని ఎత్తుకుపోయింది దెయ్యం కాదని నీకు తెలుసన్నమాట. తెలుసు. ఆ కూటంలో వాళ్లే శోభన్ని ఎత్తుకుపోయారు. నేను చేసిన సహాయమల్లా తలుపు తెరిచి ఉంచడం, తర్వాత ముయ్యడం, అంతే. వాళ్ళిద్దరూ నవ్వారు. చిన్న సహాయం చేసావన్నమాట. తర్వాత తర్వాత మీకు తెలుసుగా, హీరాలాల్ చెప్పారుగా. షటప్, నువ్వు చెప్పు. నువ్వు చెబుతున్నది నిజం అవునో కాదో తెలుసుకోవాలి. వారం రోజుల తర్వాత నాకు టెలిఫోన్ చేసి చెప్పాడు. ఒక యువతి వచ్చి నాకు తోలుపెట్టి ఇస్తుందని, నేను ఆ తోలుపెట్టే హీరాలాల్కి ఇచ్చి ఆయన ఇచ్చే తోలుపెట్టే నా గదిలో పెట్టుకోవాలని, ఆ యువతి వచ్చి మళ్ళీ ఇంకో తోలుపెట్టి నాకు ఇస్తుందని, అది తీసుకుని హీరాలాల్ ఇచ్చిన తోలుపెట్టే ఆమెకి ఇవ్వమని. ఇలా ఎన్నిసార్లు తోలుపెట్టెలు మార్చావు? ఇప్పటికీ ఎనిమిది సార్లు. ఆ తోలుపెట్టెలో ఏమున్నాయి? నోట్లు అన్నాడు మహా మోహన్ దాస్. హీరాలాల్ ఇచ్చిన తోలుపెట్టెలలో నోట్లున్నాయి. ఆ యువతి తెచ్చిన తోలుపెట్టెలలో నోట్లే అన్నాడు మోహన్ దాస్. Very good. ఇప్పుడు అసలు విషయం చెప్పు. ఒక కూటం తయారైందన్నావు. ఆ కూటంలో సభ్యులు ఎవరు? ఎక్కడ సమావేశమయ్యేవారు? అడిగాడు వాళ్ళలో ఒకతను. నాకు తెలియదు. ఫెళ్ళమని ఇంకో దెబ్బ పడింది. నిజంగా నాకు తెలియదు. ఆ కూటం సమావేశానికి నన్ను మొదటిసారి తీసుకువెళ్ళినప్పుడు కారు ఎక్కగానే నా కళ్ళకి గంతలు కట్టారు. అది అర్ధరాత్రి. ఎక్కడికో తీసుకువెళ్లారు. సమావేశంలో సభ్యులందరూ మొహాలకి నల్లని ముసుగులు వేసుకున్నారు. శోభన్ని ఎత్తుకుపోయిన తర్వాత మీ కూటం సమావేశం మళ్ళీ జరిగిందా?
లేదనుకుంటాను, నన్ను పిలవలేదు. ఆ కూటానికి నాయకుడు ఎవరో తెలుసా? తెలియదు. ఒక విషయం మాత్రం చెప్పగలను, భారతీయుడు కాదు, ఇంగ్లీష్లోనే మాట్లాడేవాడు. కానీ ఆ ఇంగ్లీషు అదో విధంగా ఉండేది. తోలుపెట్టెలు తెచ్చే యువత కూడా ముసుగు వేసుకుని వచ్చేదా? లేదు, రోజు పొద్దున్న తొమ్మిది గంటలకు వస్తుంది. చాలా అందంగా ఉంటుంది. ఎవరిమే, ఎందుకు నీ దగ్గరికి వస్తోంది అని ఎవరూ నిన్ను అడగలేదా? నా ప్రియురాలు అని చెప్పాను. Mohan Das, kidnap penal code ప్రకారం నేరం ఎంత పెద్దదో తెలుసా? ఎన్నేళ్ల జైలు శిక్ష పడుతుందో తెలుసా? ఏడేళ్లు. కిడ్నాప్ చేయడం ఎంత నేరమో కిడ్నాప్ చేయడానికి సహాయం చేయడం కూడా అంతే నేరం. మోహన్ దాస్ తల వంచుకున్నాడు. దొంగ నోట్లు తయారు చేయడం ఎంత నేరమో అవి మార్చడానికి సహాయపడడమూ నేరమేనని నీకు తెలుసా? పదేళ్లు జైలు శిక్ష. కుర్రతనపు ఆవేశంలో ఏదో విప్లవం తీసుకురావడానికి సహాయపడుతున్నానన్న అపోహతో ఇలా చేశావని అనుకుంటున్నాను. అందుకే మా నిజ స్వరూపాలు నీకు చూపిస్తాము అన్నాడు ఒకడు. వాళ్ళిద్దరూ మొహానికి పూసుకున్న రంగు చెరిపేసి అతికించుకున్న మీసాలు గడ్డాలు పీకిపారేశారు. డిటెక్టివ్ యుగంధర్, మీరా అన్నాడు మోహన్ దాస్. మోహన్ దాస్, నిన్ను పోలీసులకు అప్పగించి నీకు పదేళ్లు శిక్ష పడేటట్లు చేయవచ్చు. కానీ నీ అమాయకత్వానికి జాలిపడి నీకు ఓ అవకాశం ఇస్తున్నాను. వాళ్ళని పట్టుకునేందుకు నువ్వు మాకు సహాయపడాలి అన్నాడు యుగంధర్. వసంత్ కుమార్ గారా, గుడ్ ఈవినింగ్. నీ వల్ల నాకు ఒక సహాయం కావాలి. మీరు తీరికగా ఉన్నారా? మీ సహాయం ఒక వారం రోజుల పాటు కావాలి అన్నాడు యుగంధర్ టెలిఫోన్లో. రెండు పిక్చర్లున్నాయి చేతిలో. ఈ వారంలో షూటింగ్ ఉంటుందన్నారు. అయినా మీకు నా సహాయం అవసరమైతే క్యాన్సిల్ చేస్తాను అన్నాడు వసంత్ కుమార్. చెయ్యండి, చాలా ముఖ్యమైన పని. దయచేసి మీ మేకప్ బాక్స్ తీసుకురండి చెప్పాడు యుగంధర్. ఎందుకు, వేషం వెయ్యాలా అడిగాడతను. అవును, హీరాలాల్ సెక్రటరీ మోహన్ దాస్గా కొన్నాళ్ళు నటించాలి. ఎక్కడా? హీరాలాల్ గారి దగ్గర, ఆయన ఇంట్లో. గుడ్ గాడ్, బయటపడితే మోహన్ దాస్ ఏమయ్యాడు? అతను కొన్నాళ్ల పాటు దాచేస్తున్నాను. మీరు మోహన్ దాస్ కారని బయటపడకూడదు. ఏదో జ్వరం వచ్చి గొంతు పూడుకుపోయిందని చెప్పాలి. మీరు నటించగలరని నాకు తెలుసు. మీ మీద నాకు పూర్తి నమ్మకమున్నది అన్నాడు యుగంధర్. తలుపు చప్పుడైంది. మోహన్ దాస్ వేషంలో ఉన్న వసంత్ కుమార్ తలుపు తెరిచాడు. ఏం గదంతా ఇంత చీకటిగా ఉందేం? మెడకి మఫ్లర్ చుట్టుకున్నారెందుకు అడిగింది గదిలోకి వచ్చిన యువతి. మంచి ఒంటి రంగు, అందమైన విగ్రహం, తెల్లచీర కట్టుకుంది. బొంగురుపోయిన కంటి స్వరంతో మధ్య మధ్య దగ్గుతూ చెప్పాడు. ఫ్లూ జ్వరం, గొంతు పూడుకుపోయింది. సారీ అని చేతిలో ఉన్న తోలుపెట్టెని బల్ల మీద పెట్టి బల్ల మీద ఉన్న అదే రకం తోలుపెట్టెని తీసుకుని వస్తాను, మళ్ళీ రేపు ఇదే టైంకి అన్నదామె. అతను తల ఊపాడు. ఆమె గదిలో నుంచి వెళ్ళగానే అతను కిటికీ దగ్గరికి వెళ్ళి జేబు రుమాలు తీసి మొహం తుడుచుకున్నాడు. కిటికీకి ఎదురుగా రోడ్డు మీద నిలుచుని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. వెయ్యి రూపాయలకి తక్కువ ఇవ్వడానికి వీల్లేదు అన్నాడు యుగంధర్. వెయ్యి అయితే మాకేం గిడుతుంది అన్నాడు రాజు.
మోహన్ దాస్ వేషంలో ఉన్న అతను కిటికీ దగ్గరికి రావడం గమనించారు ఇద్దరు. ఆమె హీరాలాల్ ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఒకసారి ఇటు అటు చూసి చేతిలో తోలుపెట్టె పట్టుకుని చకచకా నడవడం ప్రారంభించింది. రాజు, నువ్వు వెళ్ళు అన్నాడు యుగంధర్. రాజు ఆమెని కొంచెం వెనకాలే వెంబడించాడు. కొంచెం దూరంలో ఆగి ఉన్న పాత ఫోర్డ్ కారు దగ్గరికి వెళ్ళాడు యుగంధర్. డ్రైవింగ్ సీట్లో ఓ యువతి కూర్చుని ఉన్నది. కాత్యా, మనం వెంటాడవలసిన స్త్రీ అదుగో, నువ్వు కారులో వెంటాడు, నేను మోటార్ సైకిల్ మీద వస్తాను. జాగ్రత్త సుమా, మన కళ్ళల్లో కారం కొట్టి తప్పించుకోకూడదు ఈమె, హెచ్చరించాడు యుగంధర్. కాత్య తల ఊపి కారు స్టార్ట్ చేసింది. తోలుపట్టు పట్టుకుని వెళుతున్న యువతి బస్టాప్ దగ్గర ఆగింది. రాజు కొంచెం దూరంలో ఆగాడు. బస్ కోసం చాలామంది కాచుకున్నారు. వాళ్లలో కలిసిపోయాడు రాజు. ఆమె బస్సు ఎక్కింది. రాజు ఎక్కాడు. ఆమె సెంట్రల్ స్టేషన్ దగ్గర బస్ దిగింది. రాజు దిగాడు. ఆమె ఇటూ అటూ చూడటం లేదు. తనని ఎవరన్నా వెంబడిస్తున్నారేమో అని అనుమానిస్తున్నట్లు లేదు. తిన్నగా పార్కు స్టేషన్కి వెళ్ళి తాంబరానికి టికెట్టు కొన్నది. రాజు మూడు టికెట్లు కొన్నాడు తాంబరానికి. ఆమె మెట్లు ఎక్కి ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోయింది. అప్పుడు వచ్చాడు యుగంధర్. తాంబరానికి టికెట్లు కొన్నాను, మీకు కాత్యాకి కూడా అని రెండు టికెట్లు యుగంధర్కి ఇచ్చి రాజు మెట్లు ఎక్కాడు. ఆమె ప్లాట్ఫామ్ మీద నిలుచున్నది. రాజు క్యాంటీన్ దగ్గర నిలబడ్డాడు. యుగంధర్ కిళ్ళీ కొట్టు దగ్గర ఆగాడు. కాత్య ఆడవాళ్ల బెంచి మీద కూర్చున్నది. రైలు వచ్చింది. ఆమె ఆడవాళ్ల పెట్టెలోకి ఎక్కింది. కాత్య కూడా అదే పెట్టెలో ఎక్కింది. ఆ ఆడవాళ్ల పెట్టెకి ఇటు అటు ఉన్న కంపార్ట్మెంట్స్లో రాజు, యుగంధర్ ఎక్కారు. రైలు కదిలింది. రైలు మాంబళం స్టేషన్లో ఆగగానే యుగంధర్, రాజు ఆడవాళ్ల కంపార్ట్మెంట్నే చూస్తున్నారు. చాలామంది ఆడవాళ్లు దిగుతున్నారు. కానీ తోలుపెట్టెతో వచ్చిన ఆమె దిగలేదు. చటుక్కున యుగంధర్ ప్లాట్ఫామ్ మీదకి దిగాడు. ఆడవాళ్ల పెట్టెలో నుంచి దిగిన వాళ్లలో ఒక ఆమె చేతిలో తోలుపెట్టె ఉంది. హీరాలాల్ ఇంటిలో నుంచి వచ్చిన యువతి చేతిలో తోలుపెట్టె లాంటిదే అది. రైలు కదలబోతోంది. రాజుకి కాత్యకి ఏమీ చెప్పే అవకాశం లేదు యుగంధర్కి. పచ్చచీర కట్టుకున్న ఆ స్త్రీని వెంటాడుతూ వెళ్ళిపోయాడు. ప్రతి స్టేషన్లోనూ రాజు తొంగి చూస్తూనే ఉన్నాడు. హీరాలాల్ ఇంట్లో నుంచి తోలిపెట్టెతో వచ్చిన స్త్రీ దిగలేదు. అటువంటి తోలిపెట్టె పట్టుకుని ఒక స్త్రీ మాంబళంలో దిగడం గాని, యుగంధర్ ఆమెను వెంబడించడం కానీ రాజు చూడలేదు. రైలు తాంబరం స్టేషన్లో ఆగింది. రాజు రైలు దిగి ఆడవాళ్ల పెట్టె వైపే చూస్తున్నాడు. హీరాలాల్ ఇంట్లో నుంచి వచ్చిన యువతి తోలిపెట్టె పట్టుకుని దిగింది. ఒకసారి ఇటు అటు చూసి మెట్ల వైపు నడుస్తోంది. ఆడవాళ్ల పెట్టెలో నుంచి దిగిన కాత్య రాజు పక్కకి వచ్చి కోడంబాకంలో ఒక ఆమె ఎక్కింది. ఆమె చేతిలో ఇదే రకం తోలిపెట్టె ఉన్నది. ఈమె తోలిపెట్టె పక్కన ఆమె తోలుపెట్టి పెట్టింది. మాంబళంలో దిగింది. దిగుతున్నప్పుడు తను తెచ్చిన తోలుపెట్టెకి బదులు హీరాలాల్ ఇంట్లో నుంచి వచ్చిన ఆమె వచ్చిన తోలుపెట్టె తీసుకుని వెళ్ళిపోయింది అన్నది. అంటే తోలుపెట్టెలు మారుస్తున్నారన్నమాట అన్నాడు రాజు. అయుండాలి. మాంబళంలో దిగిన స్త్రీని యుగంధర్ వెంబడించారు చెప్పింది కాత్య. ఆల్రైట్, ఈమె తోలుపెట్టెలో ఏముందో తెలుసుకుంటాను అంటూ రాజు గబగబా మెట్లు ఎక్కాడు. ఎక్కుతూ తోలుపెట్టె పట్టుకుని వెళుతున్న స్త్రీని వెనక నుంచి తోశాడు. ఆమె ముందుకు పడబోయేసరికి సారీ సారీ అంటూ పడకుండా ఆమెను పట్టుకున్నాడు. ఆమె పడలేదు, కానీ ఆమె చేతిలో తోలుపెట్టె కింద పడి నాలుగు మెట్లు దొర్లింది. వెనుక వస్తున్న కాత్య త్వరగా వెళ్ళి ఆ పెట్టె తీసుకున్నది ఆమెకి ఇవ్వడానికి. కన్ను మూసి కన్ను తెరిచే లోపున పెట్టె మూత తెరిచింది. అయ్యో, మూత తెరుచుకుంది అన్నది. పెట్టెలో ఉన్న వస్తువులన్నీ కింద పడ్డాయి.
థౌజండ్ అపాలజీస్ అంటున్నాడు రాజు. అయ్యో పాపం అంటోంది కాత్య. పర్వాలేదు, ఏం చేస్తాం, కావలసి చేయలేదుగా అన్నదామె. కాత్య రాజు కింద పడిన వస్తువులు ఏరి ఇస్తున్నారు. బట్టలు, గాజులు, పౌడర్ డబ్బా, రెండు పుస్తకాలు ఇవే ఉన్నాయి ఆ పెట్టెలో. అనుమానించతగ్గవి, రహస్యమైనవి ఏమీ లేవు. కాత్య పెట్టి ఆమెకి ఇచ్చివేసింది. Thanks చెప్పి పెట్టి తీసుకుని ఆమె వెళ్ళిపోయింది. ఇప్పుడేం చేద్దాం కావ్య? కాత్య, నువ్వు ఆగిపో, నేను వెంటాడుతాను అన్నాడు రాజు. వెంటాడుతున్నట్లు బయటపడిపోవు అన్నది కాత్య. రాజు నవ్వి బయటపడను అన్నాడు. తోలుపెట్టె తీసుకుని వెళుతున్న పచ్చచీర ఆమె త్యాగరాయ నగరం వైపు బ్రిడ్జి మెట్లు దిగింది. యుగంధర్ జనంలో కలిసిపోయి ఆమెకు కనిపించకుండా ఆమె వెనకే వెళుతున్నాడు. రైలు స్టేషన్ నుంచి ఉస్మాన్ రోడ్డుకి వెళ్లే రంగనాథం వీధి దగ్గర చాలా రద్దీగా ఉంటుంది. అసలే ఇరుకు వీధి. ఆ వీధి రెండు వైపులా పేవ్మెంట్ల మీద ఫ్యాన్సీ సామాన్లు, కూరలు అమ్మే అంగళ్ళు, రైలుకి వెళ్లే జనం, జనం రైలు దిగి వచ్చే జనం, వీధంతా కిటకిటలాడుతూ ఉంటుంది. ఆ వీధి మధ్య ఆమె ఎవరినో చూసి ఆగిపోయింది. హలో, ఎప్పుడు వచ్చావు మా ఊరికి అడిగింది. నిన్న. నువ్వెప్పుడు వచ్చావు అడిగాడు అతను ఆమెని. అంతా బాగున్నారా? నాన్నగారు ఎలా ఉన్నారు? ఇలా మాట్లాడుతోంది ఆమె. అతను జవాబు చెబుతున్నాడు, ప్రశ్నలు అడుగుతున్నాడు. అన్నీ వాళ్ళ కుటుంబ వ్యవహారాలు. రోడ్డు పక్కన నిలుచుని కబుర్లు చెప్పుకుంటున్న వాళ్ళిద్దరిని ఎవరూ గమనించడం లేదు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఆమె అతని చేతికి తోలిపెట్టి ఇవ్వడం గాని, ఆ తోలిపెట్టే అతని చేతిలోంచి ఆమె మళ్ళీ తీసుకోకుండా వెళ్ళిపోవడం గాని ఎవరూ గమనించలేదు, యుగంధర్ తప్ప. నిన్నెవరూ గమనించకుండా ఉండాలంటే ఒక మూలకి వెళ్ళి నక్కి దాక్కోక, రహస్యంగా మాట్లాడక పది మందిలో నిలబడి మామూలుగా కనబడు, ఎవరి విషయం పట్టించుకోక అనే సిద్ధాంతం వీళ్ళ ఆచరణలో పెట్టారన్నమాట అనుకుని యుగంధర్ నవ్వుకున్నాడు. ఎవరూ లేని ఏ సందులోకో వెళ్ళి ఆమె అతనికి తోలుపెట్టి ఇవ్వలేదు. నడిరోడ్డు మీద నలుగురు ఉండగా బాహాటంగా ఇచ్చివేసింది. ఇక ఆమెను వెంబడించి ప్రయోజనం లేదు. తోలుపెట్టే ఆమె దగ్గర లేదు. యుగంధర్ అతన్ని వెంబడించాడు. పాతికేళ్ల మనిషి, అనాకారి కాడు, అందగాడు కాడు, గొప్పవాడు కాడు, బీదవాడు కాడు, సామాన్యుడు. సామాన్యమైన మొహం. ఒకసారి చూసి ఇంకోసారి చూడాలని ఎవరూ వెనక్కి తిరిగి చూడరు. జ్ఞాపకం పెట్టుకునే మొహం కాదు. తనని ఎవరో వెంబడిస్తున్నారనే అనుమానం లేదు అతనికి. ఉస్మాన్ రోడ్డు మీదకి వెళ్ళాడు. ఎడం వైపు వెళ్ళి రెండు ఫర్లాంగులు నడిచి ఆగాడు ఒకచోట. డాక్టర్ మృత్యానందం ఆయుర్వేద డిస్పెన్సరీ అని బోర్డు ఉంది. గబగబా యువకుడు లోపలికి వెళ్ళాడు. యుగంధర్ ఆ డిస్పెన్సరీకి ఎదురుగా ఒక కొట్టు వసారాలో నిలబడి చూస్తున్నాడు. డిస్పెన్సరీలో దాదాపు పది మంది కాచుకుని ఉన్నారు లోపలికి వెళ్ళడానికి. ఇరవై నిమిషాల తర్వాత తోలిపెట్ట పట్టుకున్న యువకుడు లోపలికి వెళ్ళాడు. పది నిమిషాల తర్వాత బయటకు వచ్చాడు. అప్పుడు అతని చేతిలో తోలిపెట్టలేదు. సందిగ్ధంలో పడ్డాడు యుగంధర్. ఏం చెయ్యాలి? ఈ యువకుణ్ణి వెంటాడడమా, లేక డాక్టర్ ముత్యానందాన్ని వెంటాడి తోలిపెట్టే చివరికి ఎక్కడ చేరుకుంటుందో చూడటమా అని ఆలోచిస్తున్నాడు. కథ సాగుతోంది. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.